పిల్లలు పుట్టకపోవడానికి కారణమెవరు? భార్యలా లేక భర్తలా? సంతానలేమి. ఇప్పుడు ఈ సమస్య చాలామంది దంపతులను వేధిస్తున్న సమస్యే. పెళ్ళై ఐదేళ్లు దాటినా ఇంకా పిల్లలు లేరని ఆసుపత్రుల చుట్టూ తిరుగుతున్న వారి సంఖ్య కూడా ఎక్కువే. ఇదే సమయంలో కృత్రిమ గర్భధారణ, అద్దె గర్భం లాంటి అవకాశాలు పుట్టుకొచ్చాయి. అమ్మ అవ్వాలని ఏ స్త్రీ కోరుకోదు చెప్పండి? పిల్లల్ని కనాలని, తమ చేతులతో ఆడించాలని ఏ తల్లి కోరుకోదు చెప్పండి? ఎందరో స్త్రీలకు అమ్మతనాన్ని దూరం చేస్తున్న ఈ సమస్య గురించి కాస్త లోతుగా చర్చించుకుందాం. పిల్లలు పుట్టకపోవటానికి కారణమెవరు అంటే ఆడవారు ముప్పై మూడు శాతం, మగవారు ముప్పై మూడు శాతం, ఇక ఇతరితర కారణాలు ముప్పై నాలుగు శాతం. అయితే గర్భం దాల్చే అవకాశాలు పెళ్లైన ఐదారు నెలల్లో గర్భం వచ్చే అవకాశం యాభై శాతం ఉంటుంది. ఏడాది లోపైతే డెబ్బై ఐదు శాతం, రెండేళ్లలో ఎనభై ఐదు నుంచి తొంభై శాతం వరకు ఉంటుంది. మగవారిలో వంధత్వానికి కారణాలు పొగ తాగటం, మద్యం సేవించటం, గతుకుల రోడ్డు మీద వాహనాలను ఎక్కువగా నడుపుతూ ఉండటం, వృషణాలకు వేడి తీవ్రత ఎక్కువగా గురయ్యే పరిశ్రమల్లో పనిచేయటం, వృషణాలకు శస్త్రచికిత్స, గజ్జలలోని హెర్నియా చికిత్స అయి ఉండటం, గవద బిళ్ళలు సుఖరోగాలుగా ఉండటం, ఇలాంటివన్నీ మగవారిలో వంధత్వానికి ముఖ్యమైన కారణాలు. ఇక ఆడవారిలో కారణాలు తెలుసుకుందాం. పద్దెనిమిది నుండి ముప్పై ఆరు వయసులో ఉన్నవారికి గర్భాన్ని దాల్చటానికి అనువైన వయసుగా చెప్పుకోవచ్చు. పద్దెనిమిది లోపు ముప్పై నాలుగు దాటిన వారికి అండాశయ సమస్యలు ఎక్కువ అవుతాయి. ఫెలోపియన్ నాళాల్లో అడ్డంకులున్నా గర్భం రాకపోవచ్చు. క్రమరహిత ఋతుస్రావం, పెల్విక్ ఇన్ఫెక్షన్స్, టీబీ, క్షయ వంటి రోగాలు, పొగ తాగటం, మద్యం సేవించటం, ఇంకా అండాశయ సమస్యలు ఇవన్నీ కూడా ఆడవారిలో ముఖ్యమైన కారణాలు. ఇవండి పిల్లలు పుట్టకపోవటానికి కారణాలు. సో ఇలాంటి లోపాలతో ఉన్నవారు వైద్యుణ్ణి సంప్రదించి తగినన్ని జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా సంతానలేమి అనే సమస్య నుండి పూర్తిగా విముక్తిని పొందవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.